Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవేంటివో ఏం కథో ఇక చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నిన్న భారత సదస్సు రెండు వేల ఇరవై ఐదు మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ముఖ్యంగా మరి ప్రపంచ దేశాలను ఆకర్షించే విధంగా మరి ప్రపంచ దేశాలలో అనేకమైనటువంటి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించి భారీ పెట్టుబడుల దిశగా మరి నిజంగానే ఒక IT రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం అనేకమైనటువంటి పెట్టుబడులను మరి ఆహ్వానించడం కోసం ముఖ్యంగా ఈ సదస్సును మరి ఏర్పాటు చేసేయడం జరిగింది, ముఖ్యంగా మన హైదరాబాద్లో. మరి ఈ సందర్భంగా మరి ఈ సదస్సుకు మరి రాహుల్ గాంధీ గారు కూడా హాజరు కావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఇక ముఖ్యంగా మిత్రులారా, ఇక ఆయన కొన్ని విషయాలు చాలా స్పష్టంగా మాట్లాడి పార్లమెంట్లో ప్రతిపక్షాన్ని తొక్కేసే విధంగా మరి ప్రభుత్వాలు చేస్తున్నాయి అని మాట్లాడాడు. ఇక అదేవిధంగా ప్రతిపక్షాన్ని ప్రశ్నించకుండా చేయాలని, ప్రతిపక్షాన్ని అసలు మాట్లాడకుండా చేయడాన్ని, అసలు ప్రతిపక్షమే అనేది లేకుండా చేయాలని ఒక భారీ కుట్రలు జరుగుతున్నాయని చెప్పి నిన్న రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి సందర్భం. ఎందుకనంటే పది సంవత్సరాల కింద ఉన్నటువంటి మరి విధి విధానాలట ఇప్పుడు పనికిరావట. ఇక ఆయన ఏమంటుండంటే ఈ ప్రజాస్వామికమైనటువంటి మరి రాజకీయాలు నిజంగానే మారిపోయినాయి. ఇవాళ ప్రజాస్వామ్యం అనేది పాతరేస్తున్నారు. కాబట్టి ఇవాళ మొత్తం మీద మరి మాట్లాడే మార్గాన్నిటి కూడా మూసివేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఇక నిన్న కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తం మీద ఇక చాలా గట్టిగానే అరుచుకున్నాడు రాహుల్ గాంధీ గారు. చాలా స్పష్టంగా మాట్లాడి అంటే ప్రతిపక్షం అనేది ప్రజల పక్షాన నిలబడి మాట్లాడేటువంటి తత్వాన్ని మేము ఒకటి మాట్లాడితే దాన్ని తప్పుదోవ పట్టించడానికి ఒక పది మంది అల్లరి చేసి దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని అంటారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి చర్య. ఒక ప్రతిపక్ష సభ్యుడు ఒక ప్రశ్నను లేవనెత్తినప్పుడు దానికి జవాబు ఇవ్వడం చేతగాక దానిని అల్లరి చేసి దానిని పక్కదారి పట్టిస్తున్నారని చెప్పి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి చర్య అని కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం మీదనైతే ఈ భారత సదస్సులో రాజకీయమైనటువంటి చర్చ జరగడం అనేది ఇప్పుడు నిజంగా పెద్ద చర్చ అయిపోయింది. ఎందుకంటే ఇవాళ వంద దేశాల నుండి దాదాపు రెండు మూడు వందల మంది మరి ప్రతినిధులు వచ్చినటువంటి ఈ సభలో మరి రాజకీయాలు అనేవి మాట్లాడడం అనేది ఇది పెద్ద ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఇక మొత్తం మీద భారత్ సదస్సుకు రెండు వేల ఇరవై ఐదు మరి ఈ సభలో రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఇక తెలంగాణలోని ఈ తెలంగాణలో రైజింగ్ అంబాసిడర్లుగా మీరు కూడా కాండి, మాతో భాగస్వామ్యం మరి అవ్వండి అని చెప్పి ఈ రాష్ట్రాన్ని ప్రపంచానికి మరి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటే విధంగా మీరు మాతో కలిసి రావాలని చెప్పి ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న బ్రహ్మాండమైనటువంటి హితబోధ చేసి, ఇక నిన్న వచ్చినటువంటి కొంతమంది ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బ్రాండ్ అంబాసిడర్లాగా రమ్మంటుండు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గురించి చెప్పమంటుండు. ఈ రాష్ట్రం ముఖ్యంగా మేము పదహారు నెలల కాలంలో అభివృద్ధి చేసినటువంటి పనులు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రజలకు వివరించండి. ఇవాళ మేము ఎట్లాంటి పాలన చేస్తున్నామో, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన ఇవాళ దేశానికి దిక్సూచిగా ఉన్నదని చెప్పి చాలా గొప్ప గొప్ప మాటలు అయితే మన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఎందుకంటే ప్రపంచ దేశాల ప్రతినిధుల ముందు సప్పట్లు కొట్టించుకోవాలి, ప్రపంచ దేశాల ప్రతినిధుల ముందు నిజంగానే కొన్ని మెప్పులు పొందాలి, వాళ్ళను నమ్మియాలి, పెట్టుబడులు రాబట్టాలి. ఇగో ఈ దిశగా మొత్తం మీదనైతే కలిసికట్టుగా మరి ఢిల్లీ పెద్దలతో పాటు ఇక మన రాష్ట్ర మంత్రులు, ఇక మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి మొత్తం మీదనైతే పెట్టుబడుల వేటలో గట్టిగానే మళ్ళొకసారి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సరిహద్దులో ఉద్రిక్తత మొదలైందబ్బా. ఇక పెహల్గాం మరి ఉగ్రదాడి తర్వాత మరి దేశంలోని మొత్తం కూడా ఇక నిజంగానే ఒక కొత్త ఉధృతమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎక్కడ చూసినా కానీ కూడా పాకిస్తాన్ భారత్ యుద్ధం జరుగుతుందట కదా, యుద్ధం అవుతుందట కదా, ఎక్కడ నలుగురు కూర్చున్నా కానీ ఇదే ముచ్చట మొదలేసుకుంటారు. ఎందుకంటే గతంలో పాకిస్తాన్తో మనకు యుద్ధం జరిగిన మాట వాస్తవం. ఉరుకులు పరుగులు పెట్టించింది పాకిస్తాన్. మరి అది సరిపోనప్పుడు సరిపోనట్టు మళ్ళొక్కసారి కవ్వింపు చర్యలు చేపడుతుంది. ఇక నిన్న కూడా గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇక నిన్న కూడా మొట్టమొదటిసారి మరి బార్డర్ మీద కాల్పులకు తెగబడ్డది పాకిస్తాన్. అసలు మనం ఇంకా కూడా మన వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, దీన్ని ఎట్లా అసలు ముందుకు తీసుకుపోవాలి, దీ సమస్యను ఎట్లా పరిష్కర పరిష్కరించుకోవాలనే దాన్ని చాలా ఓపికగా సహనంగా భరిస్తున్నప్పటికీ పాకిస్తాన్ మాత్రం దూకుడిని పెంచింది. నిన్న కాల్పులకు తెగబడ్డది. అయితే ఆ కాల్పులకు తెగబడినటువంటి సైన్యంపై మన సైన్యం అదే ధీటుగా మరి వాళ్ళని ఎదుర్కోవడం కూడా జరిగింది. అయితే విషయం ఏంటంటే మిత్రులారా, ఇక్కడ ఎంతసేపు కయ్యానికి కాలు దూగుతున్నది ఎవరు అని అంటే పాకిస్తాన్ మాత్రమే. మనం గతంలో మాట్లాడుకున్నాం మనం చాలాసార్లు, పాకిస్తాను ఆర్థిక వనరులు ఎంత, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఎంత, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి సైన్యం ఎంత. అయితే అన్ని విధాలుగా పాకిస్తాను మరి వెనకంజలో ఉన్నప్పటికీ మరి దూకుడును పెంచింది. ఇక్కడ సమస్య ఒకటి అర్థం చేసుకోవాలి మీరు మిత్రులారా. ఇక్కడ సమస్య ఇవాళ మన ఓపిక, మన సహనము ఇవాళ చాలా పెద్ద ప్రమాదానికి దారితీస్తున్నది. ఎందుకనంటున్నంటే నిన్న ఒకడు మాట్లాడాడు, మళ్ళా అంతకుముందు ఒకడు ఒక ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి వాడు ఏమన్నాడంటే, మా నీళ్లు ఆపేస్తే మీ ఊపిరి ఆపేస్తామని. ఇవాళ మరొకడు కూడా అదే మాట్లాడాడు. వాడు ఏమంటుండంటే, మీరు నిజంగానే మాకు మీరు నీళ్లు ఆపేసేస్తే మీ రక్తం బారిస్తామని చెప్పి ఓ బుట్టు అనేటోడు అంటున్నాడు. అంటే ఇవాళ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, గిచ్చికయ్యం పెట్టుకోవడం, అంటే కావలసుకొని ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది ఇవాళ ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా, మీకు ఇది చెప్పక తప్పలేదు. ఎందుకనంటున్నా ఈ మాటలంటే, ఒక అమెరికా పోవాలనుకో మనం, సాధ్యమవుతుందా మనకు? ఒట్టిగానే బార్డర్ దాటి ఉత్తగానే అందులోకి పోయి దుంక దుంకి పోగలుగుతామా? ఓ బ్రిటన్ పోవాలనుకో అవుతుందా అట్లా? ఒక చైనా పోవాలనుకో పోతామా మనట్లా? కానీ కేవలం ఒక భారతదేశానికి బంగ్లాదేశీయులు వస్తున్నారు, అదేవిధంగా పాకిస్తానీలు వస్తున్నారు, అదేవిధంగా నేపాలీలు వస్తున్నారు. అరే ఇదేంద్ర భయ్ అంత ఉద్దరబేర ఉన్నది ఇదంతా. రహదారులన్నీ వట్టిగానే తెరిచిన్నాయి. ఇవాళ మనకు ఎందుకు ఇంత కష్టం వచ్చిందనంటే మనం కఠినంగా లేము. ఇది బాగా గుర్తుంచుకోవాలి. మీరు అమెరికా పోగలుగుతారా, చైనా పోగలుగుతారా, బ్రిటన్ పోగలుగుతారా? మన పక్క దేశాలైనటువంటి అనేక దేశాలు ఉన్నాయి, మీరు అట్లా పోయి రాగలుగుతారా? అసలు దాటుతారా మీరు? కానీ భారతదేశానికి మాత్రం ఇవాళ మీరు లెక్కలు చూస్తే హైదరాబాద్లో కేవలం అధికారిక లెక్కల ప్రకారం రెండు వందల చిల్లర మాత్రమే ఉన్నారు పాకిస్తానీలు అంటున్నారు, కానీ రెండు వేల మంది దాకా ఉన్నారట. అసలు కథ ఏంటంటే దాదాపు రెండు వేలకు పైగా. అంటే మీరు చూడండి మిత్రులారా, అంటే ఇంత నిర్లక్ష్యం, ఇంత నిర్లక్ష్యం అంటే ఇగో నిన్న అనేక చోట్ల గాలింపులు, అనేక చోట్ల మొత్తం ఆరాధిస్తే వేలాది మంది దొరుకుతూనే ఉంది. ఇట్లా మనం ఏం చేసినాము? ఇవాళ మన దేశంలో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చేసే పని ఏం చేస్తున్నారు, వాళ్ళ వ్యవహారం ఏంది అని అంటే మొత్తం కూడా పేద ముస్లిం పిల్లలని వాళ్ళొక తీవ్రవాదులుగా మారుస్తున్నారు, తీవ్రవాదులుగా మారుస్తున్నారు. కాబట్టి ఇవాళ భారతదేశాన్ని, భారతదేశ ఆర్థిక పరిస్థితిని, అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్రలో భాగంగా పాకిస్తాన్ ఒక భారీ కుట్రలకు పన్నాగం పన్నింది. కాబట్టి మొత్తం మీద ఇవాళ దాని బండారం బయటపడింది. ఇవాళ ప్రపంచ దేశాల దృష్టిలో ఇవాళ పాకిస్తాన్ ఒక దోషిగా నిలబడబోతుంది. ఇక మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడే మరి బీఆర్ఎస్ రజతోత్సవ సభ. ఇక మొత్తం మీద పది లక్షల మంది జనాభాతోని ఇక బీఆర్ఎస్ సభ ఇక బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక ముఖ్యంగా బీఆర్ఎస్ సభ అనగానే ఇక చాలా మంది పెద్దలు మాట్లాడతారు, ఆటలు పాటలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా మన కేసీఆర్ సార్ మాట్లాడేటటువంటి మరి ప్రసంగాన్ని వినడానికి చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఎందుకంటే సారు అసెంబ్లీకి రాక చాలా రోజులైతుంది, మరి పదహారు పదిహేడు నెలల నుంచి మరి ప్రజల మధ్యన ఉండలేడు. కాబట్టి మరి ఇప్పుడు ఆయన మరి రేపు ప్రజల మధ్యనకు వస్తున్నాడు. మరి లక్షలాది ప్రజానికం మధ్యన ఆయన ప్రసంగించబోతున్నాడు. ముఖ్యంగా బీజేపీ మరి కాంగ్రెస్ పార్టీలను కడిగి పారేస్తానంటున్నాడు. ఇక ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా, మరి ఈ పది లక్షల జనాభాతో జరిపేటువంటి మరి ఈ రోజు జరిగేటువంటి ఈ రజతోత్సవ సభకు మరి ఈ సభలో మాట్లాడేది ఎవరు అంటే కేవలం ఒక కేసీఆర్ గారేనట. ఎవరు మాట్లాడేది ముచ్చటలేదు, ఒక కేవలం ఒక కేసీఆర్ గారే మాట్లాడతారట. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బీజేపీ పార్టీని ఇక కడిగి పారేస్తాడట. ఇక మరి హరీష్ రావు సార్ అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక చాలా రోజుల తర్వాత సార్ బయటకు వస్తున్నందుకు చాలా మంది సంతోషపడుతున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం ఈఎన్సి అంటే ఇక ఇంజనీర్ ఇన్ చీఫ్ ఈయన ఎవరు? Kaleshwaram E N C engineer in chief ఇక బుక్య హరి హరిరామ్ అనేట ఆయన ఈయన మొత్తం మీద నట ఈయన ఆస్తులు బ్రహ్మాండంగా కూడా పెట్టినాడు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయట. ఇక నిన్న సోదాలల్లో చాలా విస్తుపోయేటువంటి మరి ఈడీ సోదాలు చేసినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఆదాయానికి మించిన ఆస్తులన్నీ బయటపడ్డాయి. ఇక ముఖ్యంగా ఇక ఆయన ఆస్తులు ఇరవై ఎనిమిది ఎకరాల మరి వ్యవసాయ భూమితో పాటు ఆరు ఎకరాల మామిడి తోట, అదేవిధంగా మరి అనేకమైనటువంటి హైదరాబాదులో కొన్ని విల్లాలు, బ్యాంకు బ్యాలెన్సులు ఇట్లా బాగానే బయటపడ్డాయి. ఇక ఈయన అసలు కథ ఏంటంటే ఈయన కాళేశ్వరం నిర్మాణం చేసేటప్పుడు చాలా కీలక పాత్ర వహించిందట. ఈయన నాలుగు వేల ఎనిమిది వందల అరవై నలభై నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పనులు ఈయన చేపట్టిండట. ముఖ్యంగా అసలు కథ ఏంది మళ్ళీ చెప్తా ఈయన మిత్రులారా, నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇక చూడండి మిత్రులారా, ఇక ఆరు వందల అరవై ఐదు కోట్లు. ఇక ఇన్ని కోట్లు ఈయన చేతి మీదకి వెళ్ళే ఖర్చు పెట్టినట మొత్తం. ఇక ఇది మనం మనోనికి ఇక మరి మంచిగానే తాళం చేయి అప్పచెప్పిర్రు. ఇక బ్రహ్మాండంగా ఆస్తులు కూడా గట్టిగానే కూడా పెట్టింది. ఇక ఈ పనంతా ఇప్పుడు ఈడీ చూసుకుంటున్నాడు. ఏడేడా ఏడేడా భూములు సంపాదించుడు, ఎన్ని విల్లాలు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, బంగారం ఎంత ఉంది, ఎండి ఎంత ఉంది, మొత్తం కూడా బయట పెడుతున్నారు ఈయన భాగవతం అంతా. ఇక మొత్తం మీదనైతే ఈ హరిరామ్కి అయితే ఇక బాగానే ఇక ఈడీ ఇక గట్టిగానే ఇస్తుంది. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేంద్ర మంత్రి గారైనటువంటి కిషన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత ఒక మంచి మరి తీపి కబురు అయితే చెప్పిండు. అబ్బా ఇక వచ్చే నెల ఐదు తారీఖు నాడట జాతీయ రహదారులకు ఇక మొత్తం మీద ప్రారంభం అయితే మొదలు పెడుతున్నారట. ఇక ముఖ్యంగా తొమ్మిది వందల అరవై ఒక్క కోట్లతో కొత్త ప్రాజెక్టులు అయితే ఇక ప్రారంభం చేస్తున్నట. మొత్తం మీద జాతీయ రహదారుల విస్తరణ అనేది మరొకసారి తెలంగాణలో జరగడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రభుత్వానికి ఎంతసేపు మరి ప్రజల బాధలు పట్టాయి కానీ పనికి మాలిన ఆలోచనలు బాగానే వస్తాయి కొన్ని.
ఇక ముఖ్యంగా రైతులు ఎట్టన చావని, కార్మికులు ఉపాధి లేకపోని, ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోని, ఇక ఆర్టీసీ కార్మికుల బతుకులు ఆగం కానీ, అందులో ముఖ్యంగా ఆటో డ్రైవర్ల బతుకులు నిజంగా ఆగమైపోని, అడ్డం మీద కూలీల బతుకులు ఇంకింత ఆగం కానీ, ఇవన్నీ ఏం బట్టి ఉండదు. కానీ అందాల పోటీలు కావాలి సర్కార్కు. సర్కార్కు కావాల్సింది ఏంటంటే అందాల పోటీలు. మరి ఈ అందాల పోటీలు ఎందుకు రా నాయన అని అంటేనట, ప్రపంచ దేశాలలో మరి మొత్తం మీద హైదరాబాదును ఆకర్షించే విధంగా మరి ప్రపంచ సుందరీలంతా వచ్చి అర్ధనగ్న ప్రదర్శనలు చేసి ఇక వాళ్ళ అందాల పోటీలు చూశాక ఇక ప్రపంచం మొత్తం కూడా గర్వించదగ్గ గర్వించదగ్గే విధంగా మన సంస్కృతి, మన సాంప్రదాయం అట తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ప్రపంచానికి చాటి చెప్తారట. ఇగో ఈయన మాట్లాడుతున్నట్టు వాడు ఇవాళ పెట్టుబడులు తీసుకొని వచ్చి ఎడబెట్టాలి, పెట్టుబడులు తీసుకొని వచ్చి అనేక మంది ఉద్యోగాలు లేనటువంటి వాళ్లకు, ఉపాధి లేనటువంటి వాళ్ళని ఆదుకోవాలి. ఇట్లా అందాల పోటీలు పెడుతుంది మన మన సర్కారు. ఇక దీని మీద మొత్తం మీద ఇక మహిళల ఆత్మగౌరవాన్ని మరి అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ అందాల పోటీలు పెడుతున్నారని చెప్పి ఇక నిన్న హైదరాబాద్ సుందరయ్య భవన్ నుంచి మొదలుకుంటే మరి ఇందిరా పార్క్ దాకా ఇక పెద్ద భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు మహిళా లోకమంతా. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని బాగానే కడిగి పారేసారు. ఇక వాళ్ళు ఏమంటున్నారంటే ఇవాళ ఆడవాళ్ళ అందాలతోని ఇవాళ ఆడవారిని ఒక వస్తువుగా, ఆట వస్తువుగా చూస్తున్నది ఈ ప్రభుత్వం అని చెప్పి ఇక గట్టిగానే అరుచుకున్నారు మహిళలంతా. ముఖ్యంగా మరి ఇందులో మరి పిఓడబ్ల్యూ, అదేవిధంగా పీడిఎస్యు, మరి అరుణోదయ, వివిధ సంఘాలు, అనేక మంది కవులు, కళాకారులు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మొత్తం మీద అందాల పోటీలకు వ్యతిరేకంగా ఒక భారీ ప్రదర్శన ర్యాలీ అయితే ఇక బ్రహ్మాండంగా చేసారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో హైదరాబాదు శివారు ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నదో అక్కడ పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటారు. ఇట్లా కొంతకాలంగా గత రెండు మూడేళ్లుగా ఇక హైదరాబాదు శివారు ప్రాంతమైనటువంటి కుంట్లూరులో దాదాపు ఒక రెండు వేల మంది ఇక గుడిసెలు వేసుకొని నివాసం ఉంటారు. ఇక మరి ఏమైందో ఏమో కానీ మొత్తం మీద పాపం వాళ్లకు ఆ గుడిసెలకు అగ్గి తగిలిందట, మొత్తం ఉన్న కాడికి అన్ని తలగబడిపోయినాయి. పాపం ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు కానీ గుడిసెలన్నీ పాపం పొద్దున్న లేస్తే పనులు చేసుకునేటోళ్ళు వాళ్ళంతా కూడా బతుకు తెరువుకై నగరానికి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు మొత్తం గుడిసెలన్నీ కూడా మరి కాలి బూడిదైనటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీద అయితే ఇక నాలుగు వందల గుడిసెలు అయితే మొత్తం నేలమట్టం కూడా అయినాయట. ఇక వీరు నిరాశలైపోయి రోడ్డు మీద పడ్డటువంటి వాళ్ళను మరి ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి ఇక మరి ఆ గుడిసెవాసులంతా కూడా మరి ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి పక్కా ఇండ్లు కట్టియాలని మనం కూడా కోరుకుంటూ ఇవి మరి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.